లేదురా. మంది ఎందుకు తాగుతలేనా?
నువ్వు తాగుతలేవా అప్పటి నుంచి?
తాగుతున్నా.
ఎన్నది ఇది?
మూడోది.
నెక్స్ట్ వీడియో అసలు ఎట్లా పరిచయం అయింది దొంగ చెప్తా.
ఈ వీడియోకి ఇలాంటి వైరల్ కామెంట్ అయితే వచ్చింది. కామెంట్లో హైదరాబాద్లో ఇమ్రాన్ అన్న ఏం చేశాడో కామెంట్ అయితే చేశాడు, అది ఆఖర్లో చూద్దాం. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో ఇమ్రాన్ అన్న తాగేసి అక్కనైతే బాగా కొట్టాడు. ఎందుకు అంటే అక్క టార్చర్ తన వల్ల తట్టుకోవడం చాలా కష్టం అనిపిస్తుందంట. అందువల్ల ఇమ్రాన్ అన్న అక్కనైతే ఒక రేంజ్లో కొట్టాడు. అక్క కూడా తిరిగి అలానే కొట్టింది. ఆమె తక్కువది కాదు కదా, పిచ్చి కొట్టుడు కొట్టింది ఆమె కూడా. ఇమ్రాన్ అన్న పాస్ట్ గురించి చెప్తున్నాడు. ఇమ్రాన్ అన్నకు ఒక చాలా మంది అమ్మాయిలు ప్రపోజ్ చేశారు. ఒక ఇరవై మంది ప్రపోజ్ చేసిన అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి ఇమ్రాన్ అన్నకు ప్రపోజ్ చేసిన విషయం కూడా ఈ రోజు తాగి అయితే బయట చెప్పేశాడు. ఫ్యూచర్లో ఏమైందో చెప్పలేము ఇక. అక్క ఏ విధంగా ఆ మాట మీద టార్చర్ పెడుతుందో ఇమ్రాన్ అన్నను ముందు ముందు చూడాలి. నా గర్ల్ ఫ్రెండ్ సుజాత నాకు కావాలి అనేసి ఇమ్రాన్ అన్న తాగైతే గట్టి గట్టిగా అరుస్తున్నాడు. కూర్చుంటే ఇమ్ము, లేస్తే ఇమ్ము, ఊ అంటే ఇమ్ము, ఆ అంటే ఇమ్ము అనేసి నన్ను చాలా ప్రేమగా చూసుకునేది, ఈమె అసలు ప్రేమగా చూ చూసుకోవట్లేదు అని చెప్పేసి ఇమ్రాన్ అన్న అయితే క్లియర్ చేయడం జరిగింది ఈ వీడియోలో. వీడియో మాత్రం చాలా ఫన్నీగా అయితే ఉంది. పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో అయితే ఉంది. ఇమ్రాన్ అన్న జుట్టు పట్టుకొని కొట్టడానికి చూస్తే అక్కేమో ఇమ్రాన్ అన్న గడ్డం అయితే పట్టుకొని గడ్డం కట్ చేస్తా అని బెదిరించింది. చాలా ఫన్నీ ఫన్నీగా అయితే వీడియో ఉన్నది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి. ఇమ్రాన్ అన్న తాగొచ్చి ఇంత రచ్చ చేయడం నిజమా అంటే కాదండి, ఇది ప్రాంక్ మాత్రమే. ఇమ్రాన్ అన్న వీడియో మొదట్లోనే చెప్పేశాడు ప్రాంక్ చేస్తున్నా అని చెప్పేసి. తాగి బీభత్సంగా కొట్టి అది ప్రాంక్ అని చెప్తా అన్నట్టుగా ఫస్టే చెప్పేశాడనమాట. వీడియో అయితే సూపర్ గా ఉంది. కామెంట్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ సిటీలో నేను చూసా ఇమ్రాన్ గారు దేవాలయం శుభ్రం చేసే వాళ్ళకి, సఫాయి పని చేసే వాళ్ళకి డబ్బు సాయం చేస్తాడు. నేను కళ్ళ ముందే షాక్ అయిపోయాను. ఇమ్రాన్ అన్న సూపర్, I love you అన్న. అక్కని కొడుతుంటే చాలా ఆనందంగా ఉంది ఇమ్రాన్ అన్న, thank you so much. అక్కకి మాత్రం చెంపదెబ్బ చాలా గట్టిగా పడింది. మా వదిన సూపర్, ఎక్కడ ఉన్నా మా ఇమ్రాన్ అన్న మా వదిన దగ్గరికి రావాలి అన్న. ఈ వీడియో సింక్ అయినట్టు ఒక సాంగ్ ప్లే చేస్తున్నా. వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళ మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెల్లెల్లి గోతిలో పడొద్దురా. ఇంకా ఉంది కానీ ఫైనల్ టచ్ ఇస్తున్నా. Don't marry, be happy. Thanks for the watching. Please subscribe. Bye.